Sir, ఎట్లా ఉన్నారు?
సార్ బాగున్నా సార్.
చాలా కాలం తర్వాత హైదరాబాద్లో ఈ ఇంటలెక్చువల్ మీటింగ్కి వచ్చారు. సపరేట్గా ప్రత్యేక ఆకర్షణగా ఉంది. జనరల్ కడప జిల్లా దాటి రారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు? కడప జిల్లా పరిస్థితి ఎట్లా ఉన్నాయి?
అంటే ఇప్పుడు ఎలక్షన్స్ సమీపిస్తున్నాయి. హైదరాబాద్లో చాలామంది ఇక్కడ పనిచేసే ఉద్యోగులు, వ్యాపారస్తులు, రకరకాల మేధావి వర్గం ఎస్టాబ్లిష్డ్గా ఉంటారు. వాళ్ళ ప్రభావం మన 13 జిల్లాలపైన వాళ్ళ పరిధిలో కొంతమేరకైనా ఉంటుంది. వాళ్ళ ద్వారా మరింత నెట్వర్కింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రమ్మని మన పిల్లలు చెప్పడంతో నేను
గత అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్లో ఉన్న సీమాంధ్ర ప్రాంత ప్రజలు తెలంగాణ పార్టీకి పరోక్షంగా ప్రత్యక్షంగా పనిచేశారు. ఘన విజయాన్ని సాధించడంలో సీమాంధ్ర ప్రజల కృషి ఉంది. ఈసారి ఆంధ్రప్రదేశ్లోనే ఎన్నికలు జరుగుతున్నాయి. ఎట్లాంటి ఫలితాలు వీళ్ళ నుంచి ఆశిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ?
అంటే కేవలము టీడీపీ కాంగ్రెస్ను వ్యతిరేకిస్తూ వాళ్లకు వ్యతిరేకించబడే టీఆర్ఎస్కు సపోర్ట్ చేసినారు తప్ప అది మన పార్టీ అజెండా కాదు, పార్టీ ప్రోగ్రాం కాదు. అయితే అట్లాంటి పరిస్థితుల్లోనే మేము ఇంత బాగా చేయగలిగినాము. టీఆర్ఎస్ క్యాడర్ కంటే, వాళ్ళ లీడర్స్ కంటే కూడా మేము చాలా ఉధృతంగా చేయగలిగినాము. ఇప్పుడు మా సొంతం ఎలక్షన్ లాగా మా జగన్ రెడ్డి ఎలక్షన్కు మేము పూర్తి శాయశక్తుల సాయం చేసేవాళ్ళమే అన్నట్టు వాళ్ళు ముందుకొచ్చి బయటపడి చెప్తున్నారు. కాబట్టి అటువంటి అన్నీ ఆహ్వానించదగ్గ పరిణామాలే. మరి తప్పకుండా వాళ్ళకు కూడా మా పార్టీ హైదరాబాద్లో ఉండే ఆ 13 జిల్లాలకు సంబంధించిన వ్యక్తులు కానీ సంస్థలు కానీ ఏ రకంగా మన ఎలక్షన్కు సహాయపడగలుగుతారో చేయండి అని వాళ్ళకందరికీ మా అప్పీల్ చేసినాం.
సాధారణంగా ఎన్నికల్లో ఏ పార్టీ వారైనా వ్యక్తులు ఎటువంటి వారైనా కలుపుకొని పోవడం, వాళ్ళ సహకారం తీసుకోవాలని చెప్పేసి ఆశిస్తారు. మీరు ఇక్కడ సీమాంధ్ర నుంచి ఇక్కడ వచ్చి సెటిల్ అయిన వాళ్ళ సహకారం ఏ రూపంలో ఆశిస్తున్నారు?
వాళ్ళ సొంత ఊర్లలో వాళ్ళ బంధువులు, వాళ్ళ స్నేహితులు, చిన్నప్పటి నుంచి వాళ్ళ పెరిగిన బ్యాక్గ్రౌండు, ఆ నెట్వర్క్ అనేది తప్పకుండా వీళ్ళు అంతో కొంత తప్పకుండా ప్రభావితం చేయగలుగుతారు. వీలైతే ఇక్కడ ఇక్కడ ఓటు ఉండిపోయి ఉంటుంది వాళ్ళకు. ఇది కావాలంటే డిలీట్ చేసుకొని అక్కడ నమోదు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి అట్లా కూడా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మనం ఎంతసేపు ప్రతి గొర్రె ఈనాలనే ఒక గొల్లవాడి తాపత్రయం మాకుంటుంది కదా. కాబట్టి మామూలుగా ఎన్ని ఓట్లు ఎక్కువ వస్తే అంత మంచిదని అనుకుంటున్నాం. తప్పకుండా అందరి సహాయ సహకారాలు అభ్యర్థించడము, వారిని మనకు అనుకూలంగా ఓట్లు వేయించుకోవడం. ఎందుకంటే శత్రువు ఇప్పుడు మనకు ఆడ తెలుగుదేశం వాళ్ళ దగ్గర డబ్బులు పిచ్చి పిచ్చిగా డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులు ప్రలోభ పెట్టి ఎంత మేరకైతే వాళ్ళు మాకు రావాల్సిన ఓట్లను అరికట్టుకుంటారో అవన్నీ కూడా మనం వీలైనంత స్థాయిలో మన స్థాయిలో మనం కంట్రోల్ చేసుకోవాల్సిందే కదా. మనకు వచ్చే ఓట్లను వాళ్ళు డిలీట్ చేస్తున్నారు, ఓటర్ లిస్ట్ నుంచే డిలీట్ చేస్తున్నారు. మా ఓట్లను డిలీట్ చేసేది మా వాళ్ళే చేసినట్టు ఇదొకటి కొత్త మా పేర్లతోనే మా ఓట్లను డిలీట్ చేసినట్లు చేస్తున్నారు. కాబట్టి అన్ని రకాల అప్రమత్త ఉండి ఈ ఎన్నికల వరకు ఒక ధర్మయుద్ధం లాగా మన ఆంధ్రప్రదేశ్లో పట్టుదలగా అందరూ చేసేదానికి కార్యోన్ముఖులై ఉన్నాం.
మీరేమో ఒకవైపు ధర్మయుద్ధం అని చెప్పేసి అంటున్నారు, అవతల వాళ్ళు ఏ విధంగానైనా సరే గెలవాలి, ఆ గెలుపుకు ఆ యుద్ధం ఎటువంటి పేరైనా సరే ఎవరు ఏమనుకున్నా సరే అనుకుంటున్నారు. అటప్పుడు మీరు దాన్ని ఏ విధంగా ఎదుర్కొంటారు?
ఇప్పుడు అన్ని హంగులు ఉండాలా, అశ్వౌహిణుల సైన్యాలు ఉండాలా అని ఆ రోజు కౌరవులు అందరినీ తీసుకున్నారు. మాకు దేవుడు ఉంటే చాలే, ప్రజలే మాకు దేవుడు. ఆ రకంగా జనంలో జనసామాన్యంగా ఈ సంవత్సరంగా దాదాపు ఈ పార్టీ ఇన్సెప్షన్ నుంచి పూర్తిగా ప్రజాపక్షంగా ప్రజల కష్టసుఖాలకు ఎప్పటికప్పుడు స్పందిస్తూ అన్ని రకాల ఆందోళన కార్యక్రమాలు, దీక్షలు, ప్రజలకు ఏ రకంగా మన పార్టీ ద్వారా మేలు జరుగుతుందో అందరికీ మేలు జరిగే విధంగానే పార్టీ ఏర్పడింది, పార్టీ కొనసాగుతూ ఉంది. పూర్తి స్థాయిలో ప్రజలకు అభివృద్ధి, సంక్షేమము మన రాజన్న రాజ్యంలో అంటే మా పెద్ద ఆయన దివంగత ముఖ్యమంత్రి టైంలో తలపెట్టిన అన్ని ప్రాజెక్టులు పూర్తి చేసుకోవడము, భవిష్యత్తులో ఒక ప్రత్యేక హోదా ద్వారా పారిశ్రామిక విప్లవం వచ్చే విధంగా చేసి మన పిల్లలకు మంచి భవిష్యత్తు రావటానికి, మన రైతాంగానికి పూర్తి స్థాయిలో ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసి వాటి ద్వారా శాశ్వత ప్రయోజనాలు వ్యవసాయానికి దక్కే విధంగా, పండిన పంటలకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా, మహిళలకు పూర్తిగా ఆర్థిక స్వావలంబన చేకూర్చే విధంగా, ప్రతి మహిళ లక్షాధికారి కావాలని, ప్రతి సాగుకు యోగ్యమైన ప్రతి ఎకరా భూమి కూడా సస్యశ్యామలంగా పండాలని, సుభిక్షంగా మన రాష్ట్రం అంతా ఉండాలని, అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవాలని సత్సంకల్పంతో దృఢమైన దీక్షతో మన జగన్ రెడ్డి చేసే కృషికి ఆ భగవంతుడు, ప్రజలు తప్పకుండా ఆదరిస్తారని.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికలకు ఒంటరిగానే పోటీ చేస్తుందని పదే పదే చెబుతున్నప్పటికీ, లేదు ఆ పార్టీతో పొత్తు పెట్టుకుంటుంది, ఈ పార్టీతో పొత్తు పెట్టుకుంటుందని మీ ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ చాలా విధాలుగా ఆరోపణలు చేసుకుంటూ నమ్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని మీరు ఎట్లా అంచనా వేస్తారు? ఏదైనా ఒక పార్టీ మీకు సహకారం అందిస్తే ఓట్ల రూపంలో కాకుండా వేరే రూపంలో తీసుకోవడానికి మీకు ఏమైనా ఇబ్బంది?
ఏ రకంగా మేము పూర్తిగా ప్రజలను నమ్మి ప్రజా పార్టీగానే, ప్రజల కొరకే ఈ పార్టీ ఏర్పడింది, ప్రజల కొరకే పనిచేస్తుంది, ప్రజల క్షేమము ప్రజల శ్రేయస్సు గురించే పాటుపడే పార్టీగా మేము ప్రజలకు ఒంటరిగానే వస్తున్నాం. ప్రజలే మా పార్టీ, పార్టీనే మా ప్రజలు అన్నట్టు మేము ఉన్నాము. ప్రజలకు ఆంధ్రప్రదేశ్లో మరీ దుర్మార్గంగా విభజన కాబడ్డ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అన్ని ప్రాంతాలకు పూర్తి స్థాయి న్యాయం జరిగే విధంగా, ప్రతి పేద కుటుంబానికి న్యాయం జరిగే విధంగానే మా పార్టీ పనిచేస్తుంది. చిత్తశుద్ధితో, నిజాయితీతో, ఆ సత్సంకల్పంతోనే మేము ముందుకు పోతున్నాము. అక్కడ కేంద్రంలో పార్టీ ఎలక్షన్స్ అన్నీ అయిపోయి మన పార్టీ ద్వారా ఇంత 25 మంది ఎంపీలు గెలిచినప్పుడు మనము ఏ ప్రభుత్వానికైతే మనం సపోర్ట్ ఇవ్వాలనో ఆ ప్రభుత్వానికి ఇస్తాం. మనకు we are in open mind. మాకు ఎటువంటి శత్రువులు కానీ ఎటువంటి మిత్రులు కానీ లేరు. ప్రస్తుతం మన స్టేట్లో మాకు ఎదుర్కొనే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పూర్తి స్థాయిలో మాకు శత్రువులు.
తెలంగాణ రాష్ట్రం నుంచి అధికార పార్టీ కన్వీనరు కేటీఆర్ మేము ఏపీలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడును ఘోరంగా ఓడిస్తామంటున్నారు. అదేవిధంగా ఇక్కడి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడుకు మంచి రిటర్న్ గిఫ్ట్ ఇస్తామంటున్నారు, చంద్రబాబును ఓడించి తీరుతామంటున్నారు. ఇది పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడమే అని అనుకోవచ్చా? గెలిపించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం అనుకోవచ్చు.
వాళ్ళు మన రాష్ట్రాన్ని విడగొట్టడానికి వాళ్ళే కారణభూతులు. వాళ్ళు మన రాష్ట్రానికి వచ్చి మన పార్టీ ప్రయోజనాలకు వాళ్ళు ఏం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఒక్క మాట చెప్పినారు, అదొక్కటే మా పార్టీకి నచ్చింది. ఏంటంటే మా పార్టీ తరఫున మేము 12 మందిని గెలిపించుకోగలిగితే మీరు 25 మందిని గెలిపించుకుంటే మా వాళ్ళు 17, మనం 25 మంది, 42 మంది. మనకు పూర్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 42 మంది ఎంపీలు మన పక్షాన ఉంటే, ప్రజల పక్షాన ఉంటే ప్రత్యేక హోదా కానీ మరొకటి కానీ ఈ విభజన బిల్లునే టోటల్గా రివ్యూ చేసి అవసరమైన అన్ని అంశాలను దాంట్లో పొందుపరిచి పకడ్బందీగా మన రాష్ట్ర ప్రయోజనాలను పూర్తిగా కాపాడే విధంగా ఇరిగేషన్ సెక్టర్లో కానీ, ఇండస్ట్రియల్ సెక్టర్లో కానీ, మొత్తం పాలసీ ఆఫ్ డెవలప్మెంట్ అండ్ అన్నిట్లో కూడా పూర్తి సహకారం మనం పొందే విధంగా మనం ప్రత్యేక హోదాను సాధించడమే కాకుండా విభజన బిల్లులో ఉన్న లోటుపాట్లను కూడా పూర్తి స్థాయిలో సవరించడానికి కూడా ఒక పార్లమెంట్లో మనం ఒక మంచి బలమైన శక్తిగా ఉండటానికి వాళ్ళు కూడా తోడొస్తున్నారు అన్నారు కాబట్టి వాళ్ళను స్వాగతిస్తాం.
తెలుగుదేశం పార్టీ నుంచి భారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి బలమైన నాయకులు చేరుతూ ఉన్నారు. ఒక రకంగా చాలా జిల్లాల్లో ఇదే పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు కోవర్టులుగా కొందరిని తెలుగుదేశం పార్టీలోకి పంపిస్తున్నారు తనంతటి తానే అని చెప్పేసి అన్న అభిప్రాయాలు కూడా బయట వినిపిస్తున్నాయి. దీని మీద మీ అభిప్రాయం?
చంద్రబాబు నాయుడు మా పార్టీలోకి పంపిస్తాడా?
కొందరిని తన మనుషులను కోవర్టులుగా పంపిస్తున్నాడు అన్న అభిప్రాయాలు కూడా బయట వినిపిస్తున్నాయి.
మా పార్టీ గతంలో లాగా మోసపోయే పరిస్థితి లేదు. అటువంటి ఆలోచనలు ఎవరన్నా చేసినా కానీ చేయరు. ఎందుకంటావా, ఇప్పుడు క్లియర్ మ్యాండేట్ వస్తుంది. ప్రజలు మన పార్టీకి పూర్తి స్థాయి మ్యాండేట్ ఇస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక ప్లెబిసైట్ లాగా రాబోతుంది. అంటే మన పార్టీ సమైక్యాంధ్ర ఉద్యమాల్లో ఏ స్ఫూర్తితో పనిచేసినారో ఈరోజు ప్రత్యేక హోదా నిజంగా సాధించగలిగేది మా పార్టీనే అనేది ప్రజలందరికీ కూడా పూర్తిగా నిర్ణయం అయింది. కాబట్టి తప్పకుండా మన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరినీ, ఎంపీలందరినీ గెలిపించాలా అనే పట్టుదలతోనే ప్రజలు ఉన్నారు. రాష్ట్రం ముందుకు పోవాలా, ఎవరికోసరము, ఈ మోసగాళ్ళ కోసరము, చీటర్ల కోసరము రాష్ట్రం వెనుకబడి మగ్గిపోవాల్సిన అవసరం అయితే లేదు. తప్పకుండా ప్రజల పక్షాన మా పార్టీ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడటానికి, ప్రజలకు బాధ్యతాయుతంగా పనిచేయటానికి కంకణబద్ధత ఉంది సార్. సెలవు.
నమస్తే బాబు, నమస్తే పాప, నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే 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 నమస్తే.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, మన వైఎస్ఆర్సీపీనే గెలిపిద్దాం.